డోన్ లో ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు పర్యటన. పార్టీ కోసం కష్టపడిన ధర్మవరం సుబ్బారెడ్డి చూసుకునే బాధ్యత నాది. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, బైరెడ్డి శబరిని గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించండి. డ్రైవర్గా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తా. సైకో జగన్ పోవాలి, సైకిల్ రావాలి అని ప్రజలకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చారు.
సుబ్బారెడ్డి ఇక్కడ ధర్మవరం సుబ్బారెడ్డి బాగా పనిచేశారు. కొన్ని కారణాలతో సుబ్బారెడ్డి ఒప్పించి ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డికి ఇచ్చాం. కానీ సుబ్బారెడ్డికి న్యాయం చేసే బాధ్యత నాది. సుబ్బారెడ్డి అభిమానులు సూర్యప్రకాష్ రెడ్డికి ఓటేయాలి. వేస్తారా లేదా? వేస్తారని గట్టిగా చెప్పండి. సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు, సుబ్బారెడ్డి గెలుపు. అప్పుడే సుబ్బారెడ్డి కూడా నేను ఒకటే హామీ ఇస్తున్నా, నాతో కలిసిన వ్యక్తి 3% రిజర్వేషన్ తీసుకొచ్చాం. ఈ రోజు హామీ ఇస్తున్నా, ఏదైతే మహాశక్తి అనే కార్యక్రమం కింద ఈ రోజు మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, 4 కార్యక్రమాలు తీసుకుంటున్నా. ఈ 4 కార్యక్రమాలు మీరు చూస్తే, ఒకటి ఆడబిడ్డ నిధి. ఒక్కొక్క ఆడబిడ్డకి నెలకు 1500, సంవత్సరానికి 18,000, 5 ఏళ్లకు 90,000, ముగ్గురుంటే మీ ఇంటికి 2,70,000 పంపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, ఎవరైతే కొన్ని ఆడబిడ్డలకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి చదువు కింద వందనం కింద 15,000 ఇస్తా. ఇద్దరు ఆడబిడ్డలుంటే 30,000 ఇస్తా. ముగ్గురుంటే 45,000 ఇస్తా. నలుగురుంటే 60,000 ఇస్తా. ఏ తల్లి ఏ తండ్రి కూడా పిల్లల్ని చదివించాలంటే సంగీతం జగన్మోహన్ రెడ్డి నొక్కిన ఉత్తత్తి పద్ధతి నిరసనగా ఒక పక్క సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా, ఇంకో పక్క శబరికి ఎంపీగా, ఒక బటను అసెంబ్లీకి రావాలి, అమరావతి.
నిర్మాణానికి ఇంకొక పట్టణం చదువుకున్న మహిళ, బైరెడ్డి కుమార్తె, రాజకీయ కుటుంబం, ధైర్యం ఉంది, చదువు ఉంది, చదువు ఉంది. అలాంటి ఆడబిడ్డకు మీరు ఓటేసి గెలిపిస్తే మీ అందరి సమస్యలు పార్లమెంట్ లో గళమైపోతుంది. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు అడుగుతున్నా, మా ఇద్దరిని గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి, ముగ్గురు గెలిపిస్తామని. అందరూ మిద్ది పైన ఉంటే మీరు కూడా. ఏం తమ్ముళ్ళు, మాట నిలబెడతాం, సూర్యప్రకాశ్ గెలిపిస్తాం, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టండి. 1.5 సెంట్ల భూమి మీరు తీసుకోండి. ఇది నా వాగ్దానం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జలదుర్గాన్ని మండలంగా చేసే బాధ్యత నాది. యువగళంలో హామీ ఇచ్చిన గుండాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా న్యాయం చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏ తమ్ముళ్ళు, 50 సంవత్సరాల బీసీలకి వృద్ధాప్య పింఛన్ ఇచ్చే బాధ్యత నాది. 5 ఏళ్లలో 1,50,000 కోట్లు ఖర్చు పెట్టి నా బీసీని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. 5 ఏళ్లలో స్వయం ఉపాధికి 10,000 కోట్లు పెడతాం, ఆదరణకు 5,000 కోట్లు పెడతాం. ప్రతి ఒక్క బీసీకి న్యాయం చేస్తా, చేతి వృత్తులు కాపాడుతా, ఆర్థికంగా పైకి తీసుకొస్తా, సామాజిక న్యాయం చేస్తా.